హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరంతా ఎలా ఉన్నారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను చాలా రోజుల తర్వాత ఈ లాంగ్ వీడియోని అయితే పెడుతున్నానండి. ఇప్పటి వరకు నేను షార్ట్సే పెడుతూ వచ్చాను ఒక టూ మంత్స్ నుంచి, అంటే కొంచెం బిజీ ఉండడం వల్ల. యాక్చువల్గా నేను ఈ మధ్యన స్టిచ్చింగ్ అనేది అంతగా చేయట్లేదండి. వినాయక చవితి ముందు ఒక డ్రెస్ అయితే స్టిచ్ చేశాను, క్రాప్ టాప్ అండ్ లెహెంగా. దాన్ని వీడియో అయితే తీశాను, అది మీకు షార్ట్స్లో కూడా అప్లోడ్ చేశాను. ఆ వీడియోని నేను ఎడిట్ కూడా చేయలేదండి. ఎవరైనా అడుగుంటే ఎడిట్ చేసి అప్లోడ్ చేసేదాన్ని. ఎవరు కామెంట్ చేయలేదని నేను కూడా లైట్ తీసుకున్నాను బిజీ ఉండడం వల్ల. సో అందుకే షార్ట్స్ అప్లోడ్ చేస్తూ వచ్చాను. ఇక్కడ నుంచి అయితే నేను లాంగ్ వీడియోస్ అయితే పెడతానండి. సో దివాళీ రోజు నేను అక్కడక్కడ కొన్ని క్లిప్స్ అయితే తీశాను, అవన్నీ కలిపి ఒక వ్లాగ్ కింద పెడుతున్నాను. సో ఈ వ్లాగ్ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఇదైతే దివాళీకి ముందు రోజు తీసిన క్లిప్ అండి. ఈ క్రాకర్స్ అన్నీ కూడా మేము దివాళీకి ఒక ఫైవ్ డేస్ ముందే తెచ్చుకున్నాం. ఎందుకంటే ఎండలో పెట్టామంటే బాగా వెలుగుతాయని చెప్పి. కానీ మాకు వర్షాలు పడుతుండడం వల్ల ఇంకా ఎండలో పెట్టడానికి అవ్వలేదు. జస్ట్ ఒక టూ డేస్ ముందు ఒక టూ అవర్స్ ఎంతో పెట్టామంతే. దివాళీకి ముందు రోజు కూడా మాకు వర్షం అనేది వచ్చింది. లక్ ఏంటంటే దివాళీ రోజు వర్షం అనేది రాలేదు, ఫుల్ ఎండ వచ్చిందండి. సో అందుకే దివాళీ అయితే చాలా చాలా బాగా చేసుకున్నాం. అదే వర్షం పడిందంటే ఇంకా దివాళీ ఉండదు, ఏముండదు, మీ అందరికీ తెలుసు కదా. జస్ట్ దీపాలు పెట్టుకోవాలి. ఇక్కడ కవర్స్లో కనిపిస్తున్న క్రాకర్స్ ఒకటే లాస్ట్ ఇయర్ వెండి, మిగతావన్నీ కూడా ఈ ఇయర్ కొన్నవే. ఇవన్నీ కూడా మేము యానంలో తెచ్చుకున్నామండి. యానం అనేది మాకు కొంచెం దగ్గరగా ఉంటుంది. యానంలో కొంచెం రేట్స్ అనేది తక్కువ ఉంటాయంటారు, బట్ రేట్స్ అయితే ఎక్కువగానే ఉన్నాయి. జస్ట్ ఈ కొన్ని క్రాకర్స్కే సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయిందండి. ఇది కాకుండా మేము దివాళీ రోజు ఇంకొన్ని క్రాకర్స్ అయితే తెచ్చుకున్నాం, బట్ అదైతే నేను ఇంకా వీడియో అనేది తీయలేదు. ఇదైతే దివాళీ రోజు అండి. మార్నింగ్ ఫైవ్ థర్టీకి లేచాను. అప్పటి నుంచి ఇంట్లో వర్క్ స్టార్ట్ చేస్తే దేవుడికి నైవేద్యాలు అవన్నీ కూడా ఫినిష్ చేసేటప్పటికి ఆఫ్టర్నూన్ త్రీ అయ్యింది. తర్వాత లంచ్ చేసి త్రీ థర్టీ ఆ టైంకి బయట వర్క్ అయితే స్టార్ట్ చేసామండి. సో ఇంటి ముందు అయితే ఇలా కలర్స్తో ముగ్గు పెట్టుకున్నాం. ఇంకొక వైపు కూడా గుమ్మ ఉంటుంది, బట్ అక్కడైతే కలర్స్తో ముగ్గు పెట్టడానికి టైం సరిపోలేదు, అందుకే నార్మల్గా ముగ్గు పెట్టేసుకున్నాం. తర్వాత ఇక్కడ కార్నర్ కూడా ఉంటుందండి. సో అక్కడైతే ఇలా మధ్యలో ఒక రంగోలీ లాగా ఫ్లవర్స్తో వేసేసుకుని చుట్టూ కూడా ఒక బోర్డర్ లాగా వేసుకున్నాం. ఫ్లవర్స్ అనేది కొంచెం తక్కువ ఉన్నాయి, అందుకే ఉన్న వాటితోనే అలా సింపుల్గా అయితే బోర్డర్ లాగా వేసేసుకున్నాం. ఫెస్టివల్స్కి ఇలా డెకరేట్ చేసుకోవడం అంటే నాకు చాలా ఇష్టం అండి. యాక్చువల్గా నేను ఇంకా ప్లాన్ చేశాను, బట్ అవన్నీ కుదరలేదు, టైం సరిపోక. నేను ఆన్లైన్లో ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ కూడా తీసుకున్నాను, అవి మీకు షార్ట్స్లో కూడా చూపించాను. బట్ అవన్నీ పెట్టడానికి టైం లేదు అండ్ గుర్తు కూడా లేదు.
ఏమైనా డెకరేట్ చేసుకోవాలంటే మనకి టైం ఉండాలి అండ్ ప్లేస్ కూడా ఉండాలి. ఇప్పుడు మేము ఉండేదైతే ఇండివిజువల్ హౌస్ అండ్ ప్లేస్ కూడా చాలా పెద్దదండి. సో ఇక్కడైతే డెకరేషన్ చేసుకోవడానికి బాగుంది. మేము ముందుండే ఇల్లు అయితే సెకండ్ ఫ్లోర్లో ఉండేవాళ్ళం. ఇల్లు అయితే పెద్దదే కానీ బాల్కనీ అనేది కొంచెం చిన్నగా ఉంటుంది. అండ్ పైన ఉండేవాళ్ళు మా ఇంటి దగ్గర నుంచే వెళ్ళాలి, అందుకని అక్కడ డెకరేట్ చేసుకోవడానికి ప్లేస్ ఉండేది కాదు. ఓన్లీ దీపాలు పెట్టుకునే వాళ్ళం, అవి కూడా వెలిగేవి కాదు, ఎందుకంటే గాలి అయితే ఎక్కువగా వేసేది. ఈ ఇంట్లో మాకు ఇదే ఫస్ట్ దివాళీ అండి. మా దివాళీ సెలబ్రేషన్స్ మీకు ఎలా అనిపించాయో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తర్వాత ఈవినింగ్ అందరూ తలస్నానాలు చేసి పూజ అయితే చేసుకుంటారు కదా, మేమైతే ఎప్పుడు పూజ అనేది ఇలానే చేసుకుంటామండి. దేవుడికి నైవేద్యం అయితే గారెలు, పరమాన్నం, అన్నం, పప్పు చారు అయితే పెడతామండి. ఒక్కో ఇంట్లో ఒక్కో ట్రెడిషన్ ఉంటుంది కదా, సో మా ఇంట్లో పద్ధతి ప్రకారం మేము ఇలానే పెడతాము. మా దివాళీ ఫెస్టివల్ అనేది ఇలా చేసుకున్నాం. ఈ వ్లాగ్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నుంచి మ్యూజిక్ అనేది యాడ్ చేస్తున్నాను. కొన్ని చోట్ల ఒరిజినల్ సౌండే పెట్టాను క్రాకర్స్ కాల్చేటప్పుడు. లాస్ట్లో నా క్లిప్స్ అయితే కొన్ని యాడ్ చేశానండి. నా ఫెస్టివల్ లుక్ మీకు నచ్చిందో లేదో కూడా నాకు కామెంట్ చేయండి. నా అవుట్ఫిట్ డీటెయిల్స్ కానీ మీకు కావాలనుకుంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అవుట్ఫిట్కి కాస్ట్ ఎంత అయింది, ఎలా డిజైన్ చేసుకున్నాను అనేది అన్నీ మీకు నెక్స్ట్ వీడియోలో క్లియర్గా చెప్తాను.
రాజే రాజమ్మ.